అందరికీ నమస్కారం. శ్రీ రామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం kishkindhakanda 6వ భాగం. గత వారం vali మరణానంతరం sugreeva నికి పట్టాభిషేకం చేయమని sriram ఆజ్ఞాపించిన వరకు చెప్పుకున్నాం కదా. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. వేల కొద్దీ వానరులు అనుసరించగా sugreeva కిష్కింధా నగరంలోకి ప్రవేశించాడు. శ్వేతఛత్రాలు, శుభశకునాలు పలికే షోడశ కన్యలు, అనేక ఓషధులు, చందనాలు, సుగంధ ద్రవ్యాలు అన్ని క్షణాల్లో సిద్ధమయ్యాయి. చక్కగా అలంకరించిన వేదికపై sugreeva ని తూర్పుకు అభిముఖంగా కూర్చోబెట్టి శాస్త్రోక్తంగా గజుడు, గవాక్షుడు, గవయుడు, శరభుడు, గంధమాదనుడు, హనుమంతుడు, జాంబవంతుడు నిర్మలమైన నదీ జలాలతో sugreeva నికి పట్టాభిషేకం చేశారు. sugreeva రాజుగా పట్టాభిషేకం చేసుకున్న తరువాత అంగదునికి యువరాజుగా పట్టాభిషేకం జరిపించాడు. sugreeva రాముని వద్దకు వెళ్లి తనకు రాజ్యాభిషేకం, అంగదునికి యువరాజ పట్టాభిషేకం జరిగాయని తెలిపాడు. sriram ని అనుజ్ఞతో రాజనగరుకు తిరిగి వచ్చాడు. తన భార్య రుమను తిరిగి పొందాడు. ఇటు sriram వర్షాకాలంలో నివసించడానికి ప్రసన్నగిరి పర్వతం మీద గాలి వెలుతురు బాగా వచ్చే గుహను ఎంచుకున్నాడు. వర్షాకాల శోభతో రమణీయంగా ఉన్న ఆ పర్వత శిఖర సౌందర్యం రాముని మనసుకు ఏమాత్రం ఆనందం కలిగించలేకపోయింది. మాటిమాటికి sita గుర్తుకు రావడంతో దుఃఖించసాగాడు sriram. lakshmana రాముని చూసి, రామా, నీ వంటి ధర్మాత్ముడే శోకానికి లొంగిపోతే ఇక మామూలు మానవుల గతి ఏంటి? శోకాన్ని వీడి ధైర్యాన్ని తెచ్చుకో అని lakshmana పలికిన మాటలకు రాముడు స్వస్థత చెందాడు. ప్రకృతి శోభతో స్వాంతన చెందిన రాముడు, lakshmana, sugreeva తాను పొందిన ఉపకారానికి ప్రత్యుపకారం చేస్తాడని నమ్ముతున్నాను. ఈ వర్షాకాలం sugreeva తన భార్యలతో సుఖంగా గడుపుతాడు. శరదృతువు రాగానే sugreeva ని సహాయంతో మనమందరం కలిసి సీతాన్వేషణ మొదలు పెడదాం అంటూ ఆ అన్నదమ్ములు శరత్కాలం కోసం నిరీక్షించసాగారు. ఇటు కిష్కిందలో sugreeva చాలా కాలం తరువాత దొరికిన రాజభోగాలు తృప్తిగా అనుభవిస్తున్నాడు. ఇటు తన భార్య రుమ, అటు సౌందర్యవతి తార కూడా లభించడంతో రాజ్యభారాన్ని మంత్రులకు అప్పజెప్పి భార్యలతో, అంతఃపుర స్త్రీలతో ఏకాంతంగా కామోపభోగాలు అనుభవించసాగాడు. మంత్రులకు దర్శనం ఇవ్వడం కూడా మానేశాడు. ఇలా చూస్తుండగానే వర్షాకాలం పూర్తయిపోయింది. ఒకరోజు హనుమంతుడు sugreeva ని వద్దకు వెళ్లి అతడు చేయవలసిన రామకార్యం గురించి ఇలా గుర్తు చేశాడు. ఓ రాజా, రాముని సహాయంతో రాజ్యాన్ని, కీర్తిని, సాటిలేని ఐశ్వర్యాన్ని పొందావు.
ఇక ఇప్పుడు రామకార్యం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఉపకారం పొంది ప్రత్యుపకారం చేయడంలో జాప్యం చేస్తే అనర్థాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సీతాన్వేషణకు ఇప్పటికే చాలా ఆలస్యమైంది. రాముడు ఇచ్చిన గడువు కూడా పూర్తయింది. నువ్వు ఆజ్ఞాపిస్తే ఇక మేమంతా సీతాన్వేషణలో ఉంటాము. నీ అధీనంలో ఉన్న కోట్లాది వానరులకు కర్తవ్యాన్ని ఆజ్ఞాపించు అని ఒక బాధ్యత తెలిసిన మంత్రిగా హనుమంతుడు చేసిన హెచ్చరికతో సుగ్రీవునికి కర్తవ్యం గుర్తుకు వచ్చింది. వెంటనే నీలుని పిలిచి అన్ని దిక్కుల్లో ఉన్న వానర సైన్యాన్ని వెంటనే కిష్కింధ చేరమని నా ఆజ్ఞ అని ప్రకటించు. అందరికీ కిష్కింధ చేరడానికి 15 రోజులు మాత్రమే గడువు. గడువు దాటి వచ్చిన వారికి మరణదండన అని ప్రకటించు అని నీలునితో చెప్పి sugreeva తిరిగి అంతఃపురంలోకి వెళ్ళిపోయాడు. వర్షాకాలం పూర్తయింది. శరత్కాలం ప్రవేశించింది. వర్షాలు తగ్గి బురద తగ్గి మార్గాలు గట్టిపడి ప్రయాణానికి అనుకూలంగా మారాయి. శరదృతువు శోభను తిలకిస్తూ రాముడు lakshmana ఉనితో విజయాన్ని కోరే రాజులు యుద్ధానికి బయలుదేరే సమయం ఆసన్నమైంది. sugreeva మేలు పొంది ప్రత్యుపకారం చేయడం విస్మరించాడు. సీతాన్వేషణ కోసం ప్రయత్నం చేస్తున్నట్టు ఎక్కడా జాడలేదు. భార్య కోసం దుఃఖిస్తున్న నన్ను ఆ sugreeva ఒక అనాథలాగా, రాజ్యభ్రష్టుడిలాగా, ravana ఉని చేతిలో మోసపోయిన అనామకుడిగా భావించి అవమానిస్తున్నాడు. నువ్వు వెంటనే కిష్కింధకు వెళ్లి సుగ్రీవునికి నా ఈ సందేశాన్ని వినిపించు అంటూ sriram తన సందేశాన్ని lakshmana ఉనికి ఈ విధంగా చెప్పాడు. sugreeva, నా చేతిలో మరణించిన vali వెళ్లిన మార్గం ఇంకా తెరుచుకునే ఉంది. ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే యమదర్శనం చేయాల్సి ఉంటుందని సుగ్రీవునికి నా మాటగా చెప్పు అని దైన్యంతో చెబుతున్న sriram ఉను చూసి lakshmana ఉడు పట్టరాని కోపంతో, రామ, sugreeva ధర్మం తప్పి ప్రవర్తిస్తున్నాడు. నువ్వు చూపిన అనుగ్రహానికి ప్రత్యుపకారం చేయడం విస్మరించి స్త్రీలోలుడై కామానికి వశుడై చేయరాని తప్పు చేస్తున్నాడు. ఆ సుగ్రీవుని ఇప్పుడే హతమారుస్తాను. అంగదుని ఆజ్ఞతో వానరుల సహాయంతో మనం సీతాన్వేషణ చేద్దాం అని కోపంతో మాట్లాడుతున్న lakshmana ఉని రాముడు శాంతపరిచాడు. lakshmana, కోపంతో వివేకం నశిస్తుంది. సుగ్రీవునితో మన స్నేహాన్ని గుర్తుపెట్టుకుని ఎలా మాట్లాడితే పని అవుతుందో అలాగే మాట్లాడి కార్యాన్ని సాధించు అని అన్నాడు. వెంటనే lakshmana ఉడు ధనుర్బాణాలు ధరించి కిష్కింధకు బయలుదేరాడు. కిష్కింధలో lakshmana ఉడు ప్రవేశించినప్పటికీ ఆ నగరమంతా వానర సైన్యంతో నిండి ఉంది. ఆయుధాలు ధరించి కోపంగా చూడడానికి తరలవస్తున్న మృత్యుదేవతలా ఉన్న lakshmana ఉని చూసి వానరులు తలో దిక్కుకు పారిపోయారు. కొంతమంది వానర శ్రేష్ఠులు మాత్రం సుగ్రీవుని మందిరానికి వెళ్లి lakshmana ఉని రాక గురించి చెప్పారు.
ఆ సమయానికి sugreeva తారతో ఏకాంతంగా ఉన్నాడు. ఆ పరవశంలో అతనికి వానరుల మాటలు వినబడలేదు. ఇంతలో lakshmana ఉనికి అంగదుడు కనపడ్డాడు. అప్పుడు lakshmana ఉడు, అంగద, sita వియోగంతో రాముడు చాలా దుఃఖిస్తున్నాడు. రాముని బాధ చూడలేక నేను sugreeva ఇచ్చిన మాట గుర్తు చేయాలని ఇక్కడికి వచ్చాను. నేను వచ్చిన సంగతి sugreeva కి తెలియచెయ్యి అని అంటాడు. అంగదుడు వెంటనే అంతఃపురానికి వెళ్లి sugreeva ని ముందు నిలబడి అతనికి రుమకు పాదాభివందనం చేసి lakshmana ఉని రాక గురించి చెబుతాడు. మద్యం మత్తులో కామానికి వశమై ఉన్న sugreeva కి అంగదుని మాటలు వినిపించవు. ఈలోపు అంగదుని ఆదేశంతో lakshmana ఉని కోపం తగ్గించడానికి వానరులు చేసిన కిలకిలా రావాల ధ్వనికి sugreeva ని మత్తు వదులుతుంది. అప్పుడు అంగదుడు lakshmana ఉడు చెప్పిన మాటలు sugreeva కి చెబుతాడు. అంగదుని మాటలు విన్న sugreeva ఆలోచనలో పడతాడు. అసలు lakshmana ఉనికి కోపం ఎందుకు వచ్చింది? ఎవరో లేనిపోనివి కల్పించి చెప్పి ఉంటారు. అయినా రామలక్ష్మణులు నాకు మంచి మిత్రులు, వారితో నాకు ఎలాంటి ప్రమాదం ఉండదు. అసలు ఏం జరిగిందో కనుక్కుంటాను అని అంటున్న sugreeva నితో హనుమంతుడు, ఓ రాజా, రాముడు ఇచ్చిన గడువు దాటిపోయింది. శరత్కాలం వచ్చేసింది. రామకార్యం నెరవేర్చాల్సిన బాధ్యత నీపై ఉంది. ఇప్పటికే చాలా ఆలస్యం అయిందని రాముడు lakshmana ఉని పంపి ఉంటాడు అని ఇలా వారు మాట్లాడుకుంటూ ఉండగానే అంగదుని ఆహ్వానంతో lakshmana ఉడు నేరుగా sugreeva ని అంతఃపురంలోకి ప్రవేశిస్తాడు. lakshmana ఉడు అంతఃపురంలో ప్రవేశించాడన్న వార్త తెలియగానే sugreeva సింహాసనం నుంచి దిగ్గున లేచి తారను వెళ్లి lakshmana ఉని శాంతింపచేయమని కోరుతాడు. sugreeva ని ఆజ్ఞ మేరకు తార lakshmana ఉని శాంతింపజేసిందా? lakshmana ఉని ఆగ్రహం తగ్గిందా? sugreeva కి lakshmana ఉనికి మధ్య ఎలాంటి సంభాషణ జరిగింది? ఈ వివరాలన్నీ వచ్చే వారం తెలుసుకుందాం. jai sriram.